Thank you friends, meta న్యూస్ని హండ్రెడ్ కేకి రీచ్ చేసినందుకు. ఇదంతా మీరిచ్చిన సపోర్ట్తోనే సాధ్యమైంది. అండ్ మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేసి మెటా న్యూస్కి మరిన్ని అపూర్వమైన విజయాలు అందిస్తారని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. అండ్ దానికోసం మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, వైసీపీ ముగ్గురు ఎంపీల రాజీనామాతో ఏపీలో మూడు రాజ్యసభ స్థానాలు ఖాళీ అయ్యాయి. దీంతో కొత్తగా ఎన్నిక కాబోయే అభ్యర్థులు ఎవరనేది ఆసక్తిని రేపుతుంది. వైసీపీ రాజ్యసభ ఎంపీలు మోపిదేవి వెంకటరమణ, బీదా మస్తాన్రావు, ఆర్ కృష్ణయ్య రాజీనామా చేయడంతో త్వరలోనే ఎన్నికలు జరగనున్నాయి. ప్రస్తుతం వైసీపీకి పదకొండు మంది సభ్యులు మాత్రమే ఉండడంతో ఆ పార్టీకి పోటీ చేసే పరిస్థితి కూడా లేదు. దీంతో నూట అరవై నాలుగు మంది శాసనసభ్యులున్న టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఆ మూడు స్థానాలను కైవసం చేసుకోవడం ఖాయంగా కనిపిస్తుంది. ప్రస్తుతం వైసీపీ నుంచి రాజీనామా చేసిన నేతలెవ్వరినీ మళ్లీ రాజ్యసభ ఇచ్చే పరిస్థితి కనపడటం లేదు. ముగ్గురు కొత్త వారికే అవకాశం ఇవ్వాలనే టాక్ అయితే నడుస్తుంది. ఇప్పటికే హైకమాండ్ ఈ అంశంపైన ఓ స్పష్టతకు వచ్చిందని చెప్తున్నారు. మూడింట్లో రెండు రాజ్యసభ స్థానాలు టీడీపీకి దక్కనుండగా మరొక స్థానం జనసేనకు కేటాయిస్తారని చెప్తున్నారు. దీంతో పెద్దల సభకు వెళ్లే ఆ ముగ్గురు ఎవరనేదే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. వైసీపీకి రాజీనామా చేసిన మోపిదేవి వెంకట్రమణ, బీదా మస్తాన్రావు త్వరలోనే టీడీపీలో చేరనున్నారు. దీంతో ఆ ఇద్దరి స్థానంలో మరో ఇద్దరు టీడీపీ నేతలకు పదవులు లభించనున్నాయని తెలుస్తుంది. మోపిదేవికి ఎమ్మెల్సీ ఇస్తారనే వార్తలు వస్తున్నాయి. బీదా మస్తాన్ రావును ఏ పదవి వరుస్తుందనేదే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అయితే ఆ ఇద్దరి స్థానంలో టీడీపీ నుంచి రాజ్యసభకు వెళ్లే వారిలో కొందరి పేర్లు తెరపైకి వస్తున్నాయి. రెండిట్లో ఒకటి గల్లా జయదేవ్కు ఇస్తారని చెప్తున్నారు. గల్లా కుటుంబంతో ఉన్న అనుబంధంతో పాటు ఢిల్లీలో జయదేవ్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఆయనకు రాజ్యసభ ఇవ్వాలని నిర్ణయించినట్టు తెలిసింది. జయదేవ్ను ఢిల్లీలో ఉంచి రాష్ట్రానికి రావాల్సిన అన్ని ప్రయోజనాల విషయంలో అధికారులను, కేంద్ర మంత్రులను తరచూ కలిసే బాధ్యతలు కూడా అప్పగిస్తారని అనుకుంటున్నారు. ఈ నేపథ్యంలో గల్లా జయదేవ్ పేరు ఖరారైందని పార్టీ వర్గాలైతే స్పష్టంగా చెప్తున్నాయి. గల్లా జయదేవ్తో పాటు మరో సీనియర్ నేత అశోక్ గజపతిరాజు పేరు కూడా చాలా బలంగా వినిపిస్తుంది. టీడీపీ రాజకీయాల్లో అత్యంత సీనియర్ అశోక్ గజపతిరాజు మాజీ రాష్ట్ర మంత్రిగా, కేంద్ర మాజీ మంత్రిగా పనిచేశారు. విజయనగరం జిల్లా టీడీపీకి ఆయన పెద్ద దిక్కు. అయితే వయసు రీత్యా మొన్నటి ఎన్నికలకు దూరంగా ఉన్నారు. ఆయన కుమార్తె అతిథి గజపతిరాజు ఎమ్మెల్యేగా గెలిచారు. ఈ క్రమంలో ఆయన సీనియారిటీని గుర్తించేలా chandrababu రాజ్యసభకు పంపాలని నిర్ణయించినట్టుగా తెలుస్తుంది. మరోవైపు జనసేన నుంచి రాజ్యసభ అభ్యర్థిగా pawan kalyan సోదరుడు నాగబాబు పేరు ఖరారైనట్లుగా తెలిసింది. ఆయన అనకాపల్లి నుంచి గత ఎన్నికల్లో పోటీ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. కానీ కూటమి సీట్ల సర్దుబాటులో భాగంగా ఆ స్థానం బీజేపీకి పోవడంతో ఆయన పోటీని విరమించుకున్నారు.
ఆ త్యాగానికి ప్రతిఫలంగా ఆయనను రాజ్యసభకు పంపేందుకు సన్నాహాలు చేస్తున్నారనే ప్రచారం కూడా జరుగుతుంది. నాగబాబు పేరును chandrababuకు pawan kalyan ప్రతిపాదించినట్లుగా తెలుస్తోంది. పెద్దల సభకు వెళ్లే ఆ ముగ్గురు వీరేనంటూ వార్తలు వస్తున్న హైకమాండ్ అధికారిక ప్రకటన కోసం అంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్న పరిస్థితి అయితే నెలకొంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము హండ్రెడ్ కేకి రీచ్ అయ్యాం. అండ్ ఈ ఈ విజయం మీరిచ్చిన విజయం. మాకు మరిన్ని అపూర్వమైన విజయాలు అందిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. దానికోసం మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.